శ్రీకాంత్ సోనీ గారు వీరు మా కస్టమర్లు శ్రీకాంత్ గారు ఫస్ట్ నుంచి ఉద్యోగం కోసం అని కానీ వివాహం కోసం అని కానీ ఇల్లు విషయంలో కానీ మన పూర్తిగా నమ్మి మొదటి నుంచి చాలా ఫాలో అవుతున్నారు తర్వాత వాళ్ళ మిస్సెస్ అయ్యారు ఆవిడకి గర్భిణీ విషయంలో పిల్లల విషయంలో కొద్దిగా భయాలు అనారోగ్యం గురించి భయం ఉండేది ఇక ఆ విషయంలో సలహాలు తీసుకుని దాని ప్రకారం ఎలా చేయాలో అలా చేశారు

అమ్మ సోని గారు మీ వివరాల్లో మీ సంతోషం చెప్పండి మీరు చెప్పినట్టే ఫాలో అయ్యానండి మీరు చెప్పిన మంచాలు ఫాలో అయ్యాను నాకు లాస్ట్ మూమెంట్ లో మంచిగా హెల్దీగా బేబీ పుట్టానండి నేనైతే